అనిల్ సార్ రెండు పాటలు సూపర్ హిట్ అయినాయి కదా అవును ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ ఎవరు పాడుతున్నారు సార్ నాకైతే సంక్రాంతి సాంగ్ చాలా అద్భుతమైన వాయిస్ అంటే నాకైతే బాంబే మలయాళం నేను పాడతా పాడతా వెంకటేష్ గారేమో అసలు నా మాట వినట్లేదు పాడతాను అంటున్నారు సింగర్ నేన సింగర్ నేను అదే అనుకుంటున్నాను సార్ నేను పాడతా ఓకే సార్ అరే పీమ్ పాటించావా నువ్వు పాటించా 红的了